హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి మన రెసిపీ పన్నీర్ ఇంకా గ్రీన్ పీస్ కర్రీ. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని టూ స్పూన్స్ వరకు గీ అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే కాజు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఫ్రై అయిన కాజుని అయితే పక్కకు తీసేసుకుంటున్నాను. కర్రీకి అయితే మేము క్యూబ్స్ ఉన్ని మిల్కీ మిస్ట్ పన్నీర్ అయితే తీసుకున్నామండి. ఇవైతే ఆల్రెడీ క్యూబ్స్గా వచ్చేస్తాయి. సో ఇవి ఫ్రై చేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే బాగా టాస్ చేసుకోవాలి ఫ్రై అయినంత వరకు. కింద స్టిక్ అయిపోతూ ఉంటుందండి, చూసుకోవాలి. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి పన్నీర్ అనేది.
పట్టుకోలేవా?
మన పన్నీర్ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. నేను ఎక్కువ రోస్ట్ చేసుకోవట్లేదు, ఈ మాత్రం సరిపోద్ది. ఇంకా రోస్ట్ చేసుకుంటే గట్టిగా అయిపోతుంటాయి పీసెస్. నేను పన్నీర్ అయితే ఒక సైడ్ పెట్టుకోవాలని. నెక్స్ట్ కళాయి పెట్టుకొని స్టవ్ మీద ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
హ్మ్.
ఈ కర్రీకి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది.
హ్మ్.
ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ మిర్చి అయితే వేసుకుంటున్నానండి.
హ్మ్.
మన ఆనియన్ ఫ్రై అయ్యేలోపు త్రీ టమాటోస్ అయితే మిక్సీలో వేసుకొని మిక్స్ పేస్ట్ అనేది చేయాలండి. ఆనియన్ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే దీంట్లో గ్రీన్ పీస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ పీస్ ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోద్దండి. ఇంకా ఫ్రై చేస్తే అవి పేలుతూ ఉంటాయి, చూసుకోండి, చూసుకొని ఫ్రై చేయండి. నెక్స్ట్ అయితే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. సరే కదా, ఇంకా ఫ్రై అయిపోయి ఆల్రెడీ మా మటర్ అయితే పేలడం స్టార్ట్ అయిపోయింది, అందుకే త్వర త్వరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్ గార్లిక్ పేస్ట్ అయితే పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో అయితే వేస్తున్నాను. టమాటో కూడా పచ్చి వాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి.
Start.
Next అయితే కుక్ అవడానికి తగినంత వాటర్ అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను. దీనిలోనే నేను కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇది పెద్ద కారం ఉండదు కానీ మంచి కలర్ అయితే వస్తుంది, అందుకు వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఇది కుక్ చేసుకోవాలండి. కారం వాసన పోయిన తర్వాత అయితే మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. చూసారుగా మన గ్రీన్ పీస్ అనేవి బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడైతే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ అయితే వేసుకుంటున్నాను. గ్రే మన కర్రీ అనేది గ్రేవీ ఫామ్లో వచ్చినంత వరకు అయితే కుక్ చేసుకోవాలండి.
Okay.
పైన ఆయిల్ తేలాలి, అప్పటి వరకు మూత పెట్టుకుని అయితే కుక్ చేసుకుంటున్నాను. చూసారుగా బాగా ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ అయింది పైకి. ఇప్పుడైతే కొంచెం garam masala, next coriander powder అయితే వేసుకుంటున్నాను. చూడండి, మన కర్రీ ఇంకొంచెం దగ్గర పడాలి. చూద్దాం మన కర్రీ ఎలా ఉందో. చాలా బాగా వచ్చింది కదండి. ఇప్పుడైతే ముందుగా గీలో ఫ్రై చేసుకున్న కాజు కూడా వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని ఇంకా అయిపోయిందండి. చూసారుగా ఆయిల్ అండ్ గీ మొత్తం పైకి వచ్చేసింది. రోటీలోకి, పుల్కాలోకి, రైస్లోకి అన్నింటిలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. Thank you for watching.
Subscribe my channel.